బండి సంజయ్ను దెబ్బతీయాలన్న కుట్రలు జరుగుతున్నాయా? అందుకు కేసీఆర్, జగన్ కంకణం కట్టుకున్నారా? ఇందులో భాగంగానే కాపు నేతలపై దృష్టి సారించారా? శిఖండిని ముందు పెట్టి జగన్, కేసీఆర్ ఆడుతున్న డ్రామా వర్కౌట్ అయ్యేనా? అసలు తెలుగు రాజకీయాల్లో ఏం జరుగుతోంది?
తెలుగు రాష్ట్రాల్లో రాజకీయం భగ్గుమంటోంది. బీఆర్ఎస్ హడావిడి చర్చనీయాంశమవుతోంది. దాయాది రాష్ట్రం ఆంధ్రప్రదేశ్పై దృష్టి పెట్టిన కేసీఆర్ ఇప్పటికే ఏపీకి చెందిన వారిని పార్టీలో చేర్చుకోవడం మొదలుపెట్టేశారు. ఏపీకి అధ్యక్షుణ్ణి కూడా నియమించేశారు. మాజీ ఐఏఎస్ తోట చంద్రశేఖర్ను పార్టీలో చేర్చుకుని అధ్యక్ష పదవి కట్టబెట్టారు. అయితే జగన్, కేసీఆర్ కలిసి డ్రామా ఆడుతున్నారని, ఇరు రాష్ట్రాల్లో పరస్పర సహకారం అందించుకున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా కన్నా లక్ష్మీనారాయణ సైతం అదే తరహా ఆరోపణలు చేయడం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశమవుతోంది. సోము వీర్రాజు తీరుపై ఎప్పటినుంచో గుర్రుగా ఉన్న కన్నా మరోసారి అసంతృప్తి వ్యక్తం చేశారు. సోము వీర్రాజు వియ్యంకుడు బీఆర్ఎస్లో చేరారని, దీనిపై ఆయన సమాధానం చెప్పాలన్నారు. ఇటీవల కొంతమంది బీజేపీ జిల్లా అధ్యక్షులను సోము వీర్రాజు మార్చారు. వీరిలో గుంటూరు జిల్లా అధ్యక్ష పదవి కూడా ఉంది. ఇప్పటివరకు కన్నా అనుచరుడు అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయనను తొలగించారు. దీంతో కన్నా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షుల మార్పును కన్నా తప్పుబట్టారు. కోర్ కమిటీలో చర్చ జరగకుండానే జిల్లా అధ్యక్షులను మార్చారని మండిపడ్డారు. జిల్లా అధ్యక్షుల మార్పు గురించి తనతో ఎవరూ చర్చించలేదని, ఇప్పుడు తొలగించిన వాళ్లంతా తాను నియమించిన వాళ్లేనన్నారు. కోర్ కమిటీ సమావేశం తప్ప పార్టీలో ఇతర ఏ సమాచారం తెలియడం లేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. తాను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఎంతో మందిని బీజేపీలో జాయిన్ చేశానన్నారు. ఇప్పుడు వాళ్లంతా ఎందుకు పార్టీ వీడుతున్నారో వీర్రాజు సమాధానం చెప్పాలన్నారు. ఇటీవల బీఆర్ఎస్లో చేరిన వారిలో సోము వీర్రాజు వియ్యంకుడు కూడా ఉన్నారని, ఆయన బీఆర్ఎస్లో ఎందుకు చేరారో సోము వీర్రాజు చెప్పాలని డిమాండ్ చేశారు. ఆంధ్రాలో పవన్, తెలంగాణలో బండి సంజయ్ను వీక్ చేసే కుట్ర జగన్, కేసీఆర్లు కలిసి చేస్తున్నారని కన్నా సంచలన వ్యాఖ్యలు చేశారు. వన్ షాట్ టూ బర్డ్స్ అన్నట్టుగా కాపు నేతలపై బీఆర్ఎస్ దృష్టి పెట్టిందన్నారు కన్నా. పవన్కు మేమంతా అండగా ఉంటామని నినదించారు.
ఇది జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ ఇద్దరు కలిసి ఆడుతున్నటువంటి ఒక నాటకం అని నేను చెప్పగలను.
డైవర్షన్ స్కిల్.
ప్రధానంగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ని వీక్ చేసేటువంటి భాగంలో ఇక్కడ అక్కడ బండి సంజయ్ని మున్నూరు కాపులంతా పోలరైజ్ అవుతున్నారు కాబట్టి అక్కడ వన్ షాట్ టూ బర్డ్స్ అంటారు చూసారా. ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి కూర్చొని ఆడుతున్నటువంటి నాటకం. ఈ కాపులు వెళ్ళి ఎవరి ట్రాప్లో పడొద్దని చెప్పేసి నేను మా కమ్యూనిటీకి అడ్వైస్ చేస్తున్నాను.
కన్నా లక్ష్మీనారాయణతో కొద్ది రోజుల క్రితం జనసేన నేత నాదెండ్ల మనోహర్ సమావేశమయ్యారు. అప్పట్నుంచి కన్నా జనసేనలో చేరతారనే ప్రచారం పతాక స్థాయికి చేరింది. అప్పటికే కన్నా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సోము వీర్రాజు పైన ఆగ్రహంతో ఉన్నారు. అయితే పార్టీ అధినాయకత్వం సూచనతో కన్నా కొద్ది రోజులు మౌనంగా ఉన్నారు. ఇప్పుడు తిరిగి బీజేపీ జనసేన పొత్తు కలిసి పనిచేయడంపై స్పందించారు. పవన్ కళ్యాణ్కు తాను అండగా ఉంటానని కన్నా వెల్లడించారు. దీని ద్వారా తాను జనసేనలో చేరతానని పరోక్షంగా స్పష్టం చేసినట్టు అర్థమవుతోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్పై కన్నా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎవరూ బతికి ఉండకూడదన్నదే జగన్ ఆలోచన అని విమర్శించారు. జగన్ది పాలన కాదని ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అని మండిపడ్డారు. జగన్ మళ్లీ అధికారంలోకి వస్తే ఏ రాజకీయ నేతను బతకనీయరని ఆరోపించారు. ప్రజాస్వామ్య పరిరక్షణకు రాజకీయ పక్షాలు నడుం బిగించాలని పిలుపునిచ్చారు.
జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా ఉండబోతుంది, ఎలా ఉంది అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి 1 year పూర్తి చేసుకున్న రోజునే చెప్పాను. ఇతను ఒక నియంత, ఒక శాడిస్టు, ఒక ఫ్యాక్షనిస్టు. ఇతను ప్రతిపక్షాలు ఎవ్వరూ కూడా ఈ రాష్ట్రంలో ఉండటానికి వీల్లేదు అనేటువంటి ఒక సిద్ధాంతం మీద వ్యాపారం చేసుకుంటున్నటువంటి ఒక వ్యాపారవేత్త. ఎవరు దాని గురించి క్వశ్చన్ చేసినా, తను చేసేటువంటి యాక్టివిటీ గురించి, అది ఎంత పెద్ద యాక్టివిటీ అయినా కావచ్చు, క్వశ్చన్ చేసినా కూడా వాడెవడు బతికుంటానికి వీల్లేదు అనేటువంటి ఆలోచన చేసేటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు. ఇంకా అటువంటి వ్యక్తి పాలన కూడా నేను అనను, ఎందుకంటే it is only private limited company. ఈ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో ఇంతకన్నా ఎక్కువ జరుగుతుంది అని నేనైతే అనుకోవట్లేదు. ఇంకెందుకంటే రేపు కర్మజాలక, నేను చెప్తున్నాను, ఇవాళ చెప్తున్నాను, రాసి పెట్టుకోండి, కర్మజాలక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రంలో ఏ రాజకీయ నాయకుడిని బతకనీరు కూడా దాంట్లో నేను చెప్తున్నాను పరిస్థితి.
బీఆర్ఎస్ ఆంధ్రప్రదేశ్లో కాపు సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తుండడం కన్నా లక్ష్మీనారాయణ వ్యాఖ్యలకు బలం చేకూర్చుతోంది. కేసీఆర్ ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున కాపు సామాజిక వర్గం నేతలను చేర్చుకోవడం దేనికి సంకేతం? తన మిత్రుడు జగన్కు మేలు చేయడానికేనా? అసలు తోట చంద్రశేఖర్ బీఆర్ఎస్లో చేరడం వెనుక కేసీఆర్, జగన్ భారీ స్కెచ్ ఉందా? ఇప్పుడు కన్నా వ్యాఖ్యలతో తెలుగు రాష్ట్రాల్లో ఇదే చర్చ జోరందుకుంది.
తోట చంద్రశేఖర్ లాంటి వారితో ఇప్పటికిప్పుడు సాధించేది ఏమీ లేకపోయినా ఎంతో కొంతమేర పవన్, బండి సంజయ్లకు నష్టం కలిగించాలని భావిస్తున్న కేసీఆర్, జగన్ల స్కెచ్ వర్కౌట్ అవుతుందా అన్నది ఇక్కడ సందేహం. రెండు తెలుగు రాష్ట్రాల్లో కాపులను బీఆర్ఎస్ వైపు తిప్పుకుంటే ఆంధ్రప్రదేశ్లో జనసేనకు నష్టం చేకూర్చి పవన్ను దెబ్బకొట్టినట్టవుతుంది. తెలంగాణలో బీజేపీని దెబ్బకొట్టి బండి సంజయ్ను బలహీనపరిచినట్లవుతుంది. ఆంధ్రప్రదేశ్లోని చాలా నియోజకవర్గాల్లో కాపులు గెలుపోటములను డిసైడ్ చేసే సంఖ్యలో ఉన్నారు. తెలంగాణలో కూడా మున్నూరు కాపుల జనాభా తక్కువేమీ కాదు. వచ్చే ఎన్నికల నాటికి ఆంధ్రప్రదేశ్లో బీసీఎస్సీలతో పాటే కాపులు కూడా జనసేనకు మద్దతు తెలపడం ఖాయంగా కనిపిస్తోందన్న విశ్లేషణలు వస్తున్నాయి. అదే జరిగితే పవన్ను ఆపడం కష్టం. అంతేకాదు, జనసేనతో టీడీపీ కూడా వచ్చి కలిస్తే వైసీపీ ఆశలు వదిలేసుకోవడమే. ఇటువంటి పరిస్థితుల్లో గెలుపోటములను ప్రభావితం చేసే కాపుల ఓట్లను చీలిస్తే అది జగన్కు ఎంతో కొంత ప్లస్ అవుతుందని పరిశీలకులు అంచనా వేస్తున్నారు. తెలంగాణలో కూడా మున్నూరు కాపులు ఏకమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈసారి బండి సంజయ్ను ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టాలన్న ఆలోచనలో ఉన్నారు. తోట చంద్రశేఖర్తో తెలంగాణలో ప్రచారం చేయిస్తే ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన సెటిలర్స్తో పాటు ఎన్నో కొన్ని మున్నూరు కాపు ఓట్లను చీల్చవచ్చన్నది కేసీఆర్ ప్లాన్. మొత్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కాపు ఓట్లను ఇతర పార్టీలకు వెళ్లకుండా కేసీఆర్, జగన్ స్కెచ్ వేశారా? జరుగుతున్న పరిణామాలను క్షుణ్ణంగా అధ్యయనం చేశాకే కన్నా లక్ష్మీనారాయణ తాజా కామెంట్స్ చేశారా అన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతోంది. అయితే శిఖండి మాదిరిగా తోట చంద్రశేఖర్ను ముందుపెట్టి కేసీఆర్, జగన్ ఆడుతున్న డ్రామా వర్కౌట్ కాదన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఈసారి ఆంధ్రప్రదేశ్లో పవన్, తెలంగాణలో బండి సంజయ్లు ముఖ్యమంత్రులు కాకుండా